అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షన్, అంటే తెలుగులో పింఛన్, ఒక అవగాహన అనేది చేసుకుందాం. ఇక ఒక ఉద్యోగి సుదీర్ఘకాలం పాటు ప్రభుత్వ పరంగా సేవలందించి పదవీ విరమణ, అంటే రిటైర్మెంట్ అయిన తర్వాత ప్రతి నెల అతనికి ప్రభుత్వం చెల్లించేటటువంటి అమౌంట్ని, మొత్తాన్ని పెన్షన్ లేదా తెలుగులో పింఛన్ అంటారు. దీంతోపాటు సుదీర్ఘకాలంగా సర్వీసుకు గుర్తింపుగా ఒకేసారి చెల్లించేటటువంటి మొత్తాన్ని మరణ మరియు retirement gratuity, death cum retirement gratuity అంటారు. సర్వీసులో ఉండగా కానీ, రిటైర్ అయిన తర్వాత కానీ మరణించిన ఉద్యోగి కుటుంబానికి, అంటే ఉద్యోగి యొక్క భార్యకి ప్రతి నెల ప్రభుత్వం చెల్లించేటటువంటి దానిని కుటుంబ పెన్షన్, అంటే ఫ్యామిలీ పెన్షన్ అంటారు. మొట్టమొదటిసారిగా బ్రిటిష్ ప్రభుత్వం పెన్షన్ యాక్ట్ 1871లో తీసుకొని వచ్చింది. తర్వాత 1925 నుండి ఆంధ్ర ప్రాంత ఉద్యోగులకు దీనిని వర్తింపజేశారు. హైదరాబాద్ ప్రాంత వాసులకు 1 మే 1951 నుండి దీన్ని అమలులోకి తీసుకొచ్చారు. ఇకపోతే మనం పెన్షన్ వాటి రకాల గురించి తెలుసుకుందాం. ఇందులో ఒక తొమ్మిది రకాలుగా మనం ఇక్కడ బోర్డు మీద చూపించాం. వాటిని గురించి ఒకసారి వివరించుకుందాం. ఒకటి సూపర్ యాన్యుయేషన్ పెన్షన్, రెండు రిటైరింగ్ పెన్షన్, మూడు ఇన్వాలిడ్ పెన్షన్, నాలుగు కాంపెన్సేషన్ పెన్షన్, ఐదు కంపల్సరీ రిటైర్మెంట్ పెన్షన్, ఆరు కంపాషనేట్ అలవెన్స్, ఏడు యాంటిసిపేటరీ పెన్షన్, ఎనిమిది ప్రొవిజనల్ పెన్షన్, తొమ్మిది ఫ్యామిలీ పెన్షన్. ఈ విధంగా మనం పెన్షన్ని రకరకాలుగా చూపించి వాటి గురించి తెలుసుకోవచ్చు. ఇక ఈ మనం చెప్పినటువంటి ఈ పెన్షన్ రకాల గురించి పూర్తి వివరాల్ని నెక్స్ట్ రాబోయేటువంటి వీడియోల్లో మనం తెలుసుకుందాం. నమస్కారం.